నమస్తే, welcome back to మన ఛానల్ బంగారు తల్లి. క్యాన్సర్ వంటి వ్యాధులు ఏ కారణంతో వస్తాయో తెలియదు, కానీ ఒకవేళ వస్తే దాని నుంచి బయటపడేందుకు పెద్ద పోరాటమే చేయాలి. అలా కాకుండా ఒక చిన్న చిట్కా పాటిస్తే క్యాన్సర్ రిస్క్ని 16% తగ్గించుకోవచ్చట. ఏంటా విషయం అనుకుంటున్నారా? అది మనందరికీ తెలిసిందే, నడక. అవును, రోజులో 9000 అడుగులు వేసిన వారు క్యాన్సర్ భయాన్ని 16% తగ్గించుకోవచ్చని Oxford University of US, National Institute of హెల్త్ల సంయుక్త పరిశోధనలో తేలింది. 84,000 మంది పైన 6 ఏళ్ల పాటు సాగిన ఈ పరిశోధనలో కొన్ని ఆసక్తికరమైన విషయాలు తెలిసాయి. నిజానికి ఎంత నడిచినా మంచిదే, కానీ 7000 అడుగులు ఆ పైన నడిచేవారిలో క్యాన్సర్ భయం తక్కువగా ఉంటుంది అని ఈ పరిశోధనలో తేలింది. 9000 అడుగులు అంటే సుమారుగా 6-7 కిలోమీటర్లు. ఇంత దూరం నడవడానికి గంటన్నర సమయం పడుతుంది. రోజులో గంటన్నర లేదా వారంలో 5 నుంచి 6 గంటలు నడక కోసం కేటాయిస్తే మెరుగైన ఫలితాలు అందుకోవచ్చని, ఇలా నడవడం వలన ట్యూమర్ల పెరుగుదల నియంత్రణలో ఉంటుందని శాస్త్రవేత్తలు అంటున్నారు. ఇంకెందుకు ఆలస్యం, మనం కూడా రోజుకు ఒక గంట సేపైనా నడిచి మనం క్యాన్సర్ బారిన పడకుండా కాపాడుకుందాం. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.